ఆర్థిక భారమైన ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ అమలు చేశామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల రైతు ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ చేశామన్న సర్కార్ ఆధార్, బ్యాంకు ఖాతాల్లో తప్పులున్న వారికి మాత్రమే రుణమాఫీ ఆగిందని పేర్కొంది. దశలవారీగా అర్హులైన వారందరికీ మాఫీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు. పదేళ్లలో లక్ష రూపాయలు మాఫీ చేయని వారు సైతం రోడ్లపైకి వచ్చి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు.
రుణమాఫీపై విపక్ష నాయకులు విమర్శలు ఎక్కుపెడుతున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరోసారి భరోసా ఇచ్చింది. రేషన్ కార్డు, ఆధార్లో తప్పులను సరిదిద్ది రుణమాఫీ అర్హులైన అన్నదాతలందరికీ చేయాలని అధికారులను ఆదేశించామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రుణమాఫీ పొందలేని రైతులు వ్యవసాయ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రైతు వేదికలు, మండల ఆఫీసుల్లో అధికారులను పెట్టి వివరాలు తీసుకుంటామని తెలిపారు. రెండు లక్షలకు పైగా రుణమున్న వారి విషయం కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తుమ్మల వ్యాఖ్యానించారు.
ఆంక్షలు లేవు. గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి అన్ని ఖాతాలను కూడా ప్రభుత్వం బ్యాంకులను అడిగి తెప్పించుకున్నటువంటి లిస్టు మీ ముందు పెడుతున్నా. ఇంకా ఏదైనా బ్యాంకులు పొరపాటు చేసి ఉంటే, ఆ సమయానికి అందించలేని ఉంటే అవి కూడా సేకరించి వాటిని కూడా కరెక్ట్ చేస్తాము. వాళ్ళ వ్యవసాయ కార్యాలు ఎక్కడ కూడా భంగం కలగకుండా చూసుకొని రైతులు మీరు నిశ్చింతగా నిర్భయంగా గుండె మీద చేసుకొని వ్యవసాయం చేసుకోండి. కష్టమే, ఇబ్బంది ఉంది, అయినా సరే చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ముందు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలని క్లియర్ చేస్తున్నాం. అది అయిపోగానే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కూడా షెడ్యూల్ ప్రకటించి ఆ యొక్క సమయానికి మేము రుణమాఫీ చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. రైతు వేదికల నుంచి సాయంత్రానికి ఇక్కడికి రావాలి, ఇక్కడి నుంచి మళ్ళీ మా డైరెక్టరేట్కి రావాలి. రానాటినన్నింటినీ క్లియర్ చేసుకుంటూ పోతాము, అయ్యేదాకా ఊరుకోం.
రుణమాఫీపై ఎలాంటి ఆంక్షలు విధించలేదన్న మంత్రి తుమ్మల బ్యాంకులు, అధికారులు ఏమైనా తప్పు చేస్తే వాటిని సరిదిద్దే ప్రక్రియ కొనసాగుతోందని వివరించారు. రుణమాఫీ విషయంలో రైతులు ఆందోళన చెందకుండా వ్యవసాయ పనులు చూసుకోవాలని మంత్రి తుమ్మల విజ్ఞప్తి చేశారు. అధికారులను ఇంటింటికి పంపించి మరీ కుటుంబ నిర్ధారణ చేసి మాఫీ అమలు చేస్తామని మంత్రి అభయమిచ్చారు.
తెల్ల కార్డు లేనటువంటి కుటుంబాలకి అధికారులు చేసేటటువంటి డేటా ద్వారా మేము నిర్ధారించి ఎక్కడా తప్పు జరగకుండా చూడాలనేది దాంట్లో మేము కుటుంబ నిర్ధారణ చేపిస్తున్నాం. ఇంటింటికి మా అధికారి వెళ్తాడు, వెళ్ళి ఆ కుటుంబాన్ని నిర్ధారించి అప్లోడ్ చేసి వాళ్ళ ఖాతాల్లో కూడా నిధులేస్తాం. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది తెల్ల పేపర్ కావాలంట, వైట్ పేపర్ కాదు, దాని మీద వివరాలతోటి కూడా మీకు ఇస్తాం, కావాలంటే తీసుకోండి. వాళ్ళ జీవిత కాలంలో ఎప్పుడు రైతుల గురించి ఎప్పుడన్నా రైతు రైతు అని అనలేదేమో కానీ ఈ మూడు నెలలు బట్టి బాగా రైతు అంటున్నారు, అదొక సంతోషం. చీప్ చేష్టలతోటి, చిల్లర చేష్టలతోటి రాజకీయ వ్యవస్థని దిగజార్చొద్దు. మీరు దిగజారుస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఆ మాటలు మాట్లాడటం తప్పట్లేదు. ఆయన కూడా మిమ్మల్ని అదే భాషలో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. మేము అన్నటువంటి నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గర ఉన్నాయి, ముప్పై ఒక్క వేల కోట్లు మాకు అవసరం ఉంది అని చెప్పి మేము చెప్పాము. రెండు లక్షల వరకు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ అమౌంట్ వరకు బ్యాంకులకు పంపించాము. కాని ఖాతాలుంటే ఈ వెరిఫికేషన్ చేసిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి వచ్చేటట్టుగా మా శాఖ ప్రయత్నం చేస్తుంది.
పదేళ్లలో లక్ష రూపాయల రుణమాఫీ చేసేందుకు ఆపసోపాలు పడ్డవారు ఇప్పుడు రెండు లక్షలు చేయాలంటూ రోడ్డుపైకెక్కడం విడ్డూరంగా ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎద్దేవా చేశారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం జమలాపురంలో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ప్రభుత్వం బీమాకు ఎగనామం పెట్టిన డబ్బులు సైతం తాము అధికారంలోకి రాగానే ఇన్సూరెన్స్ సంస్థలకు చెల్లించామని గుర్తు చేశారు.
రెండోసారి మళ్ళీ పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఆ ఐదు సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ఎన్నికల ముందు అరకొరగా కొద్ది చేసి వదిలేశారు. అటువంటి వాళ్ళు ఈరోజు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకదాటిన మీరు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రం మీద భారం వేసి పోతే కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల వరకు పూర్తి చేసి బ్యాంకుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వేయటం అనేది ఇది ఒక చారిత్రాత్మక సత్యం. భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సువర్ణ అక్షరాలతో రాసి కొద్దిమంది దీని మీద అవ అవగాహన లేనటువంటి వాడు అవాకులు చవాకులు పేరుతూ రకరకాల మాటలు ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. సరే, నువ్వు లక్ష రూపాయలు రుణమాఫీ పది సంవత్సరాలు చేయనటువంటి మీరు అసలు మీకు ఎక్కడ మోరల్ రైట్ ఉంది? మీరు ఏ ముఖం పెట్టుకొని బయటకు వచ్చి రెండు లక్షల రుణమాఫీ కాలేదని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు?
రాజకీయ లబ్ధి కోసమే విపక్షాలు రుణమాఫీ అంశాన్ని తెరపైకి తెచ్చి రైతులను రెచ్చగొడుతున్నాయని మంత్రులు విమర్శించారు.